హాయ్ అండి, welcome back to my channel. నేను నా కుటుంబం వ్లాగ్స్. అందరు ఎట్లున్నారండి, బాగున్నారా? ఈరోజు అయితే ఒక చిన్న వ్లాగ్ని అయితే షేర్ చేస్తున్నా, చూసేయండి. Night time view, city view ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే ఫుల్గా చూడండి అలా ఇష్టపడే వాళ్ళు. అసలు ఇట్లా ఇష్టపడని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు అనుకుంటున్నా నేనైతే, ఎందుకంటే అంత బాగుంటుంది, బ్యూటిఫుల్ వ్యూ అనమాట. నైట్ టైం వ్యూ, అన్ని బిల్డింగ్సే ఉంటాయి కదా, మేము దగ్గరలో ఉంటాం కదా. హైటెక్ సిటీ దగ్గరలో ఉండే వాళ్ళకి, హైటెక్ సిటీలో ఉండే వాళ్ళకి, కేపీహెచ్బీలో, కూకట్పల్లిలో ఉండే వాళ్ళకైతే ఈ నేను చూపించే వీడియో అయితే ఆల్మోస్ట్ అర్థమైపోయే ఉంటుంది. నిన్న దీపావళి కదా, లైట్నింగ్తోని చాలా బాగుంటుంది అని చెప్పి మేమైతే అలా చూడటానికని వెళ్ళినాము. ఎంత బాగుంటుంది అంటే అండి, చాలా బాగుంటుంది. నైట్ టైం వ్యూ చాలా బాగుంటుంది. అన్నీ కంపెనీసే ఉంటాయి, పెద్ద పెద్ద బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్ ఇవన్నీ ఉంటాయి ఇక్కడ కాబట్టి వ్యూ చాలా బాగుంటుంది. అదే రకంగా డెకరేట్ చేస్తారు, ఇంజనీరింగ్ కంపెనీస్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇది మైండ్ స్పేస్ అంటారంట మా హస్బెండ్ అయితే అన్నారు. ఇప్పుడు వీడియోలో కూడా చూసే ఉంటారు మీరు. ఇదైతే ఇప్పుడు చూస్తుంది అయితే అసలు నాకు చాలా నచ్చుతుంది వ్యూ అయితే. దాన్ని ఏమంటారో నాకైతే తెలీదు, టవర్ అనుకుంటున్నాను నేనైతే. మీకు తెలిస్తే దాన్ని ఏమంటారో నాకు కామెంట్ చేయండి. ఎంత బాగుంది చూడండి లైట్నింగ్తో వ్యూ అయితే. ఇంకా నా ఫోన్ అయితే అంత ఐఫోన్తో తీస్తే బాగుండేది, కానీ మా హస్బెండ్ ఫోన్లో అది అయిపోయింది, బ్యాటరీ అయిపోయింది, ఛార్జింగ్ అయిపోయింది అనమాట. అందుకోసం నా ఫోన్తోనే తీస్తున్నా. నా ఫోన్ అంత క్లారిటీ ఉండదు, ఎంతైనా మనము ఐఫోన్తో కానీ కెమెరాతో తీసిన క్వాలిటీ అయితే ఇట్లా నార్మల్ ఫోన్స్తో రాదని నా ఫీలింగ్. అయితే అది ఐఫోన్తో తీసిన వీడియో అలాగే ఉంటుంది అసలు. చూడండి ఎంత బాగుందో వ్యూ అసలు. బిల్డింగ్స్ మధ్యలో వాక్వే, అటు ఇటు దాటడానికి మధ్యలో దారి, తర్వాత చుట్టూ బిల్డింగ్స్, చాలా బాగుంటుందండి. నేను అక్కడ నుంచి ఇంకా మేము ఇనార్బిట్ మాల్ ఉంటుందన్నమాట, అక్కడికి వెళ్ళినాము. ఎవ్రీ ఫెస్టివల్కి మంచి డెకరేట్ చేస్తారు ఏ మాల్లో కానీ. కాకపోతే కొన్ని మాల్స్లో హెవీగా చేస్తారు, కొన్ని మాల్స్లో కొంచెం సింపుల్గా చేస్తారనమాట. ఇది పెద్ద మాలే కాబట్టి ఇనార్బిట్ మాల్. చూడండి ఎంట్రన్స్ ఈ విధంగా ఉంటుంది. ఇంతకుముందు కూడా చాలాసార్లు షేర్ చేసి ఉన్నాను, కానీ దీన్ని చూస్తే వీడియో తీయకుండా నాకు ఆగలేను అనమాట. చాలా బాగుంటుంది. ఇంకా పైకి వెళ్ళినాము, మా హస్బెండ్కి స్నాక్స్ కావాలంటే తిరిగి తిరిగి నాకైతే నిన్న కొంచెం ఫుల్ హెడేక్గా, షోల్డర్ పెయిన్గా ఉండే అనమాట. అందుకోసం ఇంకా నాకైతే నేను అసలు బయటికి రానన్నాను. ఇంకా నేను అట్లా ఉన్న డల్గా అని చెప్పి మా హస్బెండ్ అయితే తీసుకెళ్ళాడు అనమాట. పిల్లలు కూడా రా మమ్మీ రా మమ్మీ అంటే ఇంకా వెళ్ళాను. ఇంకా మా బాబుకి ఆకలేస్తుంది అని అంటే ఇంకా పైకి వెళ్ళి ఏదైనా స్నాక్స్ తినిపిద్దామని అనుకున్నాము. అక్కడ మా బాబుకి ఏం నచ్చలేదు, అంటే జనాలు కూడా ఎక్కువ ఉన్నారు. ఇంకా సరేలే వెళ్దాం బయటికి వెళ్దాం, స్ట్రీట్ సైడ్ ఫుడ్ మనం ట్రై చేద్దాము, చాలా రోజులు అవుతుంది కదా అని చెప్పి ఇంకా మేము మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాము. కొద్దిసేపు ఉందాం అనుకున్నాము, పిల్లలు అప్పటికే 9 దాటిపోయింది, ఆకలితో ఉన్నారని చెప్పి ఇంకా వెళ్ళినాం అనమాట. షాపింగ్ మాల్ నుండి వెళ్ళిపోయి ఇంకా స్ట్రీట్ సైడ్ ఫుడ్ తిందాము, ఏదైనా బాగా ఆకలేస్తుంది, అందరం నలుగురం ఆకలితో ఉన్నామని చెప్పి ఇంకా వెళ్ళినామన్నమాట. అసలు జూమ్ చేసి తీద్దామన్నా ఫోన్ సతాయిస్తుంది ఒకవైపు, కానీ ఆల్మోస్ట్ మొత్తం క్యాప్చర్ చేశాను. ఇక్కడ నేను వాక్ చేస్తున్నా చూడండి, ఆ ప్లేస్ అంటే నాకు చాలా ఇష్టము. మాల్ నుండి బయటకు వచ్చి అలా అక్కడ కూర్చుంటాము, సైడ్కి కొంచెం గట్టులాగా ఉంటుంది, అక్కడ కూర్చుంటాము. ఇంకా అక్కడ బిల్డింగ్స్ అంతా చుట్టూ ఉంటాయి కదా, చెప్పాను కదా ఇందాక, మధ్యలో దారి చుట్టూ బిల్డింగ్స్, ఆ లైటింగ్స్ వెలుగుతూ ఉంటే ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది అనమాట వ్యూ. కొంచెం రిలాక్స్ అవుతా నేను. నాకు ఈ హైటెక్ సిటీ మొత్తంలో ఇనార్బిట్ మాల్ అంటేనే నాకు చాలా ఇష్టము. ఎప్పుడు అక్కడికే తీసుకెళ్ళమని అడుగుతూ ఉంటాను నేనైతే. ఇంకా మేమైతే egg fried rice, egg and chicken కలిపి ఫ్రైడ్ రైస్, తర్వాత నూడిల్స్, చికెన్ నూడిల్స్ అలా తీసుకున్నాం అనమాట. తీసుకొని ఇంకా తినేసి మేమైతే బయలుదేరినాము. చూడండి ఇక్కడ తెలంగాణకు సంబంధించింది ఏదో ఆఫీస్ కూడా ఉంటుంది ఇక్కడ. నాకు వాయిస్ ఇస్తుంటే నాకు అంతగా గుర్తు రావట్లేదు పేరైతే, ఈసారి ఖచ్చితంగా నేను షేర్ చేస్తాను మీకు. ఇంకా ఫుల్ స్పైసీ ఉంది, ఆకలేస్తుంది, ఇంకా తినేసినాము. కొంతమంది ఏందో అర్థం కాలేదు, నేను ఫస్ట్ టైం చూస్తున్నా. ఇంకా కొంచెం బయటికి దిగి వీడియో క్యాప్చర్ చేసుకుందామని చెప్పి బయటికి దిగాను నేను. చూడండి రోడ్ సైడ్కి టపాకాయలు అవి తీసుకొచ్చి, బాంబ్స్ తీసుకొచ్చి వాళ్ళు పేలుస్తూ ఉన్నారు. ఏందబ్బా వీళ్ళు, మా పిల్లలు అంటూనే ఉన్నారు, ఏంది వీళ్ళకి ఇంట్లో ప్లేస్ లేదా, ఎక్కడికి వచ్చి కాల్చుకుంటుర్రు ఏంది వీళ్ళు అని అడుగుతూ ఉన్నారు. కానీ ఇంకా వాళ్ళు ఎందుకో నాకు కూడా ఇప్పటికి కూడా అర్థం కాలేదు. కొంతమందికి ప్లేస్ ఉండదేమో అందుకోసమని ఇంకా వాళ్ళు వచ్చి ఇక్కడ కార్స్, బైక్స్ అట్లా ఆపి ఇంకా సైడ్కి అట్లా కాల్చుకుంటున్నా. అంటే హాస్టల్స్లో ఇట్లా ఉంటారు కదా, వాళ్ళు వచ్చి అట్లా పేలుస్తున్నట్టున్నారు. చూడండి వ్యూ ఎంత బాగుందో. ఇంకా వీళ్ళైతే తింటా ఉన్నారు, నేనైతే కొంచెం వీడియో తీసుకున్నాను.
Purchase your tracks today.
Purchase your tracks today.